సార్, అక్షర జ్ఞానం ఎలా మొదలైంది, ఏంటి అసలు ప్రత్యేకత, అక్షరం ప్రత్యేకత ఏం చెప్తారు?
ఒకానొక సమయంలో మనిషిలోని తనలోని భావాలు వ్యక్తీకరించడానికి కాను మోక అంటే సైగల ద్వారా ఉండేది అనమాట. సైగల ద్వారా, తర్వాత సింబల్స్, నిలువు గీత, అడ్డు గీత, స్టార్ సింబల్స్ ద్వారా జరిగేది. ఆ తర్వాత ఎన్నో సంవత్సరాల తర్వాత రాత అనేది ప్రారంభమైంది. రాత ప్రారంభమైనప్పుడు మొట్టమొదట్లో కొండరాళ్ళు, బండరాళ్ళు, అలాగే రాతి స్తంభాలు, కొండ గుహలు వాటి మీద రాయటం జరిగింది. ఆ తర్వాత కాలగమనంలో వాటిని ఒక చోట నుండి ఒక చోట తీసుకెళ్ళటం కుదరదు కాబట్టి బంకమన్ను పలకలు తీసుకోవటం జరిగింది. బంకమన్ను పలకలు అన్నమాట ఇవి. అలాగే రాజుల కాలం నాడు మెటల్ ప్లేట్స్ మీద రాయటం జరిగింది. లోహపు పళ్ళాలు, తామ్రపత్రాలు అంటాము, వాటి మీద తీసుకోవటం. అలాగే చెక్క పలకల మీద రాయటం జరిగింది. ఇలా దాదాపుగా రాత ప్రారంభమైన ఇప్పటి వరకు 20 రకాల, 20 కన్నా ఎక్కువ ఉంటాయి రకాల వస్తువుల మీద రాయటం జరిగింది. వాటిల్లో 3 రకాల సంస్థలు ఉంటాయి. ఒకటి మా ప్రాచీన గ్రంథాలయం మరియు పరిశోధనాలయంలో తాళపత్రాలు ఉంటాయి, భూర్జపత్రాలు ఉంటాయి, అలాగే బొమ్మలతో ఉన్న రాతపత్రులు ఉంటాయి, అలాగే చుట్టాకలో ఉన్న రాతపత్రులు ఉంటాయి, చాలా అరుదైన హ్యాండ్ మేడ్ పేపర్ మీద రాసిన రాతపత్రులు ఉంటాయి మా సంస్థలో. అలాగే ఇంకా మనం గమనించినట్లయితే మా ఇంకా అరుదైన అమూల్యమైన రాతపత్రులు ఎన్నో ఉన్నాయి. వీటన్నిటికన్నా ముందు ఒక అమూల్యమైన విషయం చెప్పాలి. మనం అందరూ కూడా ఇప్పటివరకు పబ్లిష్డ్ బుక్స్ అధ్యయనం చేసి ఈ స్థాయికి వచ్చాం. పబ్లిష్డ్ బుక్స్లో ఎంతో జ్ఞాన సంపద ఉంటే పబ్లిష్ కాని వ్రాతప్రతులు ఇంకెంత జ్ఞానం ఉంటుంది. ఈ విషయం తెలుసుకుని విదేశీయులు సామ దాన దండోపాయాలతో మన ప్రాచీన వ్రాతప్రతులు తరలించిపోయి వాటిని అధ్యయనం చేసి వాళ్ళ భాషలోకి అనువాదం చేసుకుని మా శాస్త్రవేత్తలు కనిపెట్టారు అని ప్రపంచానికి చాటి చెప్తున్నారు. కానీ మన భారతదేశంలో పరిస్థితి ఏంటి అంటే ఈ మ్యానుస్క్రిప్ట్స్ అంటే ఓన్లీ తాళపత్రాలని, ఓన్లీ గాడ్ రిలేటెడ్ థింగ్స్ మాత్రమే ఉన్నాయని, అలాగే జరిగిన విషయాలు ఉన్నాయి అనుకుంటున్నారు. కరెక్టే. కాకపోతే మన పూర్వులు ఎప్పుడు హద్దులు ఏర్పాటు చేసుకోలేదండి. తాము తెలుసుకున్న ఎన్నో శాస్త్ర విషయాలను, అలాగే ఎన్నో సమస్యలకు పరిష్కారాలను ప్రాచీన వ్రాతపత్రులు రాసి నిక్షిప్తం చేశారు. ఈ విషయం మనకు తెలియదు అనమాట. ఎందుకు తెలియదు అంటే మనం ఎల్కేజీ నుండి పిహెచ్డి స్థాయి వరకు చిన్న పాఠ్యాంశం లేకపోవటమే. మనం ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది ఆలోచించినట్లయితే ఈ ప్రాచీన వ్రాతప్రతులు ఇండియాలో 70 to 80 manuscript libraries ఉన్నాయి. వాటిలో అరుదైన, అమూల్యమైన, ప్రచురింపబడని, సమాజానికి ఎన్నో ఉపయోగపడే శాస్త్రాలు కలిగినటువంటి ఎన్నో సమస్యల పరిష్కారాలతో ఎన్నో వ్రాతప్రతులు ఉన్నాయి. వాటిని పరిష్కరించి ప్రచురించి సమాజంలో తీసుకొచ్చినట్లయితే మనకి ఉన్న ఎన్నో సమస్యల పరిష్కారాలు దొరుకుతాయి, ఎన్నో శాస్త్ర విషయాలు దొరుకుతాయి అని చెప్తున్నాను. అలాగే మా సంస్థ గురించి చెప్పాలంటే 1175లో ఎస్టాబ్లిష్ అయిందండి. 16 భాషలో 24,000 మ్యాన్స్క్రిప్ట్స్ ఉన్నాయి. వాటిలో పర్షియన్ మ్యాన్స్క్రిప్ట్ 8,500 ఉంటే అరబిక్ మ్యాన్స్క్రిప్ట్ 6,500 ఉన్నాయి. ఉర్దూ మ్యాన్స్క్రిప్ట్ 1000, సాంస్క్రిట్ దాదాపు 3,500 మ్యాన్స్క్రిప్ట్స్ ఉన్నాయి. అలాగే తెలుగు 1200 ఉన్నాయి. ఇంకా తమిళ, కన్నడ మొదలు భాషలో కూడా ఉన్నాయి. ఇంకేం చేస్తారండి మీరు అని అడగచ్చు. మేమేం చేస్తామంటే దేశ విదేశాల్లో నుండి వచ్చే పరిశోధకులకు సహాయ సహకారాలు ఇచ్చి మా వ్రాతప్రతులు ఇస్తే వాళ్ళు చదువుకుని తీసుకెళ్తారు. అలాగే డిజిటల్ కాపీస్ తీసుకెళ్తారు టైం లేని వాళ్ళు. ఇలా అలాగే ఎడిటింగ్ అంటే అరుదైన వ్రాతపత్రులు, సమాజానికి ఉపయోగపడే విషయం ఉన్న రాతపత్రాలను పరిష్కరించి ప్రచురించి సమాజం ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాము. అలాగే డిస్క్రిప్టివ్ కేటలాగ్ అంటాం, అంటే వివరణాత్మక సూచికలు. ఏ పుస్తకం చూసినా ఎలా ఉంటుందంటే తాళపత్ర ప్రతి మనకి తాళపత్రం పేరు, రచయిత పేరు, తాళపత్రమా కాగితమా, సమగ్రమా అసమగ్ర అన్న విషయాలు మాత్రమే ఉంటాయి. కానీ డిస్క్రిప్టివ్ కేటలాగ్ వివరణాత్మక సూచికల్లో ఏంటంటే వీటితో పాటు మొత్తం ఎన్ని ఆకులు ఉన్నాయి, అలాగే ఒక్కొక్క ఆకు ఎన్ని లైన్లు ఉన్నాయి, ఒక్కొక్క లైన్లో ఎన్ని అక్షరాలు ఉన్నాయి, అలాగే ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఏ సంవత్సరం రాశారు, వాళ్ళ తాత ముత్తాతల పేర్లు, తర్వాత వాళ్ళ ఫాదర్ పేరు, తర్వాత తన పేరు, ఏ సంవత్సరము, ఏ వారము, ఏ తిథి అన్న పూర్తి వివరాలు ఉంటాయి. దీన్ని గద్య అంటాము, అలాగే పుష్పిక అంటాము, ఇంగ్లీష్లో కోలోఫోన్ అంటాము. ఇలా రకరకాల పేర్లు, అక్షర జనాన్ని, అక్షర ధూళిగా, ఇలా గంటానికి ఎన్నో పేర్లు ఉన్నాయి. అలాగే రాతపత్రిక సంస్కృతంలో ఎక్కువగా పాండులిపి అంటాము, హిందీలో కూడా పాండులిపి అని అంటాము. మిగతా వాటికి హస్తలిపి, చేత్తో రాస్తాం కూడా హస్తలిపి అని, హస్తకృతి అని, తల్లి అని కొన్ని చోట్ల భావిస్తూ ఉంటారు. ఈ తాళపత్రాలను ఎంత పవిత్రమంటే చాలా చోట్ల దేవతామూర్తులుగా భావించి వాటిని వాళ్ళు బీరువాల్లో పెట్టి పూజిస్తూ ఉంటారు. ఇలా అదే విధంగా ఇక్కడ మనం చూడొచ్చండి, ఈ తాళపత్రం అనేది ఇక్కడ ఉందండి. జనరల్ గా మా కార్యాలయంలో ఉన్న తాళపత్రాలు తీసుకురావటం కుదరదు, ఎందుకంటే వాటికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఇవి సర్వేలో వచ్చిన తాళపత్రాలు అన్నమాట. జనరల్ గా తాళపత్రం వయసు ఎంత, ఇది వ్యాస భారతం ఉందనుకోండి, అంటే 1000 సంవత్సరాల క్రితందా, అది కొన్ని వేల సంవత్సరాల క్రితందా అని అనుకుంటారు. కానీ అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే తాళపత్రం వయసు 250 నుండి 350 సంవత్సరాలు మాత్రమే ఉంది. ఎప్పుడైతే శిథిలావస్థకి చెరువులో ఉంటుందో అప్పుడు వాళ్ళ వంశస్థులు కానీ వారి శిష్యులు కానీ ఎత్తి రాస్తారు. తర్వాత 200-300 ఏళ్ళు మళ్ళా శిథిలావస్థ చేరితే ఎత్తి రాస్తారు. ఎత్తి రాసిన రాతపత్రాలు ఎక్కువ ఉంటాయి. ఏం సార్ ఒరిజినల్ రాతపత్రం ఉండదా అని అనొచ్చు, ఉంటుందండి. మా దగ్గర ఉదాహరణకి ఆంధ్ర కావ్యాన్ని ఓడిపమ్ము అని ఉంది, అది తెలుగు వ్యాకరణం సంబంధించింది. అలాగే శేషధర్మాలు అని ఉంది, అది 105 లీవ్స్ అనమాట. అంటే మనం పెళ్ళెందుకు చేసుకోవాలి, అలాగే గొడుగు ఎందుకు, గోదానం ఎందుకు, భూదానం ఎందుకు, ఇలాంటి ఎన్నో విషయాలు ఉంటాయి. అలాగే వైద్య విజ్ఞాన సంగ్రహం అనేది సంస్కృతంలో 205 లీవ్స్తో ఉన్న బ్రహ్మాండమైన తాళపత్రం ఉందండి. ఈ తాళపత్రం పరిష్కరించాలి అంటే సంస్కృతం వచ్చిన వాడికి ఆయుర్వేదం తెలియదు, ఆయుర్వేదం వచ్చిన వాళ్ళకి సంస్కృతం తెలియదు, రెండు తెలిసిన వాళ్ళు దొరకరు. చివరికి పట్టుకుంటే 1 ఇయర్ పట్టిందండి దాన్ని పరిష్కరించి ప్రచురించడానికి. ఇలా ఎన్నో వ్రాతపత్రులు మా దగ్గర ఉన్నాయి. ఉర్దూ అరబిక్ పరిశ్రమ కూడా ఒక 25 వరకు పబ్లిష్ అయిందండి. తెలుగులో ఒక 70 to 80 publish అయింది, సాంస్క్రిట్లో 15 పబ్లిష్ అయింది, అలాగే హిందీ ఇంగ్లీష్లో కూడా పబ్లిష్ అయింది. మా సంస్థ ఉస్మానియా యూనివర్సిటీలో, ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్నది. వచ్చినట్లయితే ఎన్నో వ్రాతపత్రులు, అమూల్యమైన వ్రాతపత్రులు చూసే అవకాశం ఉంటుంది. అందరూ వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సింది కోరుకున్నాం. అలాగే ప్రస్తుతం 38వ పుస్తకాల ప్రదర్శన ఏర్పాటు చేసిన వారికి హృదయపూర్వక అభినందనలు. అలాగే ఈ ఛానల్ ద్వారా మా విషయాలు తెలియపరిచినందుకు ఈ ఛానల్ వారికి, అలాగే ఈ రిపోర్టర్కి, ఈ కెమెరామెన్కి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.